యావత్ దూదేకుల సమాజానికి, దూదేకుల సామాజిక వర్గంలో ఉన్నటువంటి నాయకులకి, పెద్దలకి నమస్కారం. దూదేకుల కేర్ ఫోర్స్ ద్వారా నిర్వహించబడుతున్నటువంటి కార్యక్రమాల్లో కార్యక్రమాల గురించి కొంత అపోహ ఉంది, కొంతమంది అపోహలు క్రియేట్ చేస్తున్నారు. దూదేకుల సామాజిక వర్గంలో మేధావులు, పెద్దలు, నాయకులు చాలామంది ఉన్నారు. వీళ్ళలో అధిక శాతం మంది దూ దూదేకుల కేర్ ఫోర్స్ చేపట్టినటువంటి కార్యక్రమాలని అభినందిస్తున్నారు, ఆశీర్వదిస్తున్నారు, సహకరిస్తున్నారు. వారందరికీ ఈ సందర్భంగా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇకపోతే కొంతమంది కొంతమంది నాయకులు కావచ్చు, వ్యక్తులు కావచ్చు, డీసీఎఫ్ అజెండా మీద, డీసీఎఫ్ ఆలోచనల మీద అవగాహన లేని కారణంగా, అవగాహన లేకపోవడం వల్ల కొంత అపోహకు గురై అదే అపోహని మిగతా వారికి కూడా స్ప్రెడ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. వీటిలో ముఖ్యంగా డీసీఎఫ్ చేపట్టినటువంటి ప్రతిష్టాత్మకమైన కార్యక్రమం దూదేకుల జనగణన. ఈ కార్యక్రమం మీద కొంతమంది అది వృధా ప్రయాస, అంత ఖర్చుకి అంత శ్రమకి ఓర్చి చేయడం వలన ఉపయోగం లేదనే ఒక అపోహని దూదేకుల సమాజంలో స్ప్రెడ్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈ దూదేకుల జనగణన అనేది నా ఆలోచన లేకపోతే నాతో పనిచేస్తున్నటువంటి వ్యక్తుల ఆలోచన కాదు. గత రెండు దశాబ్దాల నుంచి ప్రతి వేదిక మీద, ప్రతి దగ్గర ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కానీ తెలంగాణ ప్రభుత్వం కానీ మనల్ని చాలా తక్కువ సంఖ్యలో జనాభాని చూపిస్తుంది, కానీ మనం వాస్తవంగా చాలా ఎక్కువగా ఉన్నామనే మాట మనం వింటూనే వచ్చాం. చాలామంది చాలా సందర్భాల్లో జనాభా లెక్కలు తీయడానికి ప్రయత్నం చేశారు. కొన్ని ప్రాంతాల్లో మండలాల వారీగా కొంత డేటాను కూడా సేకరించారు. కానీ సరైన విధానం ఫాలో కాకపోవడం వల్ల, సరైన టీం పనిచేయకపోవడం వల్ల అది కొంత ఆగిపోయిన మాట వాస్తవం. ఆ కార్యక్రమాన్ని పూర్తి చేయాలన్న ఉద్దేశంతో డిసిఎఫ్ ఈ నిర్ణయాన్ని తీసుకుంది. ఆ బాటలో ముందుకెళ్తూ ఉంది, మంచి ఫలితాలను సాధిస్తూ ముందుకు వెళ్తూ ఉంది. ఇక విషయానికి వస్తే, ఈ జనాభా గణన అనేది కేవలం ప్రభుత్వానికి చూపించడం కా చూపించడానికే కాకుండా రాబోయే కాలంలో దూదేకుల కేర్ ఫోర్స్ ద్వారా అందిస్తున్నటువంటి సంక్షేమ పథకాలు, అందిస్తున్నటువంటి వివిధ రకాలైన ఉపయోగాల కోసం ఈ జనాభా లెక్కల్ని ఉపయోగించడం జరుగుతుందని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఒకవేళ వారన్నట్టు రేపు కేంద్ర ప్రభుత్వం ద్వారా జరిగే కులగణనలో వివిధ వివిధ అంశాల ప్రభావం కారణంగా సరైన లెక్కలు రానప్పుడు మన దగ్గర ఉన్న డేటా మన దగ్గర ఉన్న డేటా ద్వారా, మన దగ్గర ఉన్న లెక్కల ద్వారా ప్రభుత్వాన్ని మనం ప్రశ్నించడానికి అవకాశం ఉంటుంది, అవకాశం కూడా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇకపోతే ఈ జనాభా లెక్కలు తీయడానికి ఇంకొక కారణం కూడా ఉంది. మేము ఎప్పుడైతే క్షేత్రస్థాయిలో గ్రామ ప్రాంతాల్లో దూదేకుల కేర్ ఫోర్స్ పర్యటించేటప్పుడు కానీ, అవగాహన కార్యక్రమాలు నిర్ కార్యక్రమాలు నిర్ణయ నిర్వహించేటప్పుడు కానీ, దూదేకుల వికాసం వర్క్షాప్స్ నడుపుతున్నప్పుడు కానీ ఎక్కువ శాతం మంది అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, మనకి నిధులు రావడం లేదు ప్రభుత్వం దగ్గర నుంచి. దానికి కారణం జనాభా లెక్కలు సరిగా లేకపోవడం. ఈ జనాభా లెక్కలు తీయగలిగితే మనకి చాలా వరకు ప్రభుత్వం నుంచి బెనిఫిట్స్ వస్తాయనే మాట వింటూ వస్తుండడం వల్ల మనం ఎందుకు తీయలేం జనాభా లెక్కల్ని? ఇంతమంది జనాభా ఉండి, ఇంతమంది సహాయం చేసేవాళ్ళు ఉండి, ఇంతమంది టెక్నికల్ పీపుల్ ఉన్నప్పుడు సులభంగా ఎందుకు తీయలేమనే ఒక ఆలోచన వచ్చి ఈ జనాభా లెక్కల కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇలా సలహా ఇచ్చిన వాళ్ళలో రాజకీయ నాయకులు ఉన్నారు, విద్యావేత్తలు ఉన్నారు, తర్వాత వ్యాపారస్తులు ఉన్నారు, చదువుకున్న విద్యార్థులు ఉన్నారు. వీళ్ళందరి సలహాల మేరకి, వీళ్ళందరి సూచనల మేరకి జనాభా లెక్కలు తీయడానికి ప్రయత్నాన్ని మొదలుపెట్టడం జరిగింది. సో దీనివల్ల మనకు వచ్చే బెనిఫిట్స్ ఏంటనేది అందరు అడుగుతున్నప్పుడు నాకు తెలిసినంత వరకు, నేను ఆలోచించినంత వరకు మా డీసీఎఫ్ సభ్యులతోటే కలిసి మాట్లాడి వీటి వీటికి దీన్ని ఉపయోగించవచ్చని ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు కొన్ని అంశాలను మేము ముందు పెట్టుకోవడం జరిగింది. ఈ అంశాలలో జనాభా లెక్కలు కరెక్ట్గా ఉన్నప్పుడు మనకి రావాల్సిన నిధులు, ప్రభుత్వం నుంచి రావాల్సిన నిధులు మన దామాషా ప్రకారం మనం అడగొచ్చు అనేది మొదటి అంశంగా తీసుకోవడం జరిగింది. ఇక రెండవ అంశంగా మనం ఓట్లు వేస్తున్నాం కానీ మన జనాభా సరిగా లేకపోవడం వల్ల మన ఉనికి లేకపోవడం, రాజకీయ పార్టీలలో కావచ్చు, ప్రభుత్వ పదవుల్లో కావచ్చు, నామినేటెడ్ పోస్టుల్లో కావచ్చు, మనకి సరైన ప్రాధాన్యత లేకపోవడం అనే అంశాన్ని ఈ జనాభా లెక్కల సేకరణ ద్వారా సరిచేయచ్చనే విషయాన్ని మేము రెండో అంశంగా పెట్టుకున్నాం. ఇక మూడో అంశంగా మూడో అంశంగా దూదేకుల కేర్ ఫోర్స్ దీర్ఘకాలిక ప్రణాళికలో భాగమైనటువంటి విద్య, వైద్యం, స్వయం ఉపాధి వంటి కార్యక్రమాలకి సంబంధించి ఈ జనాభా లెక్కల్లో ఈ జనాభా లెక్కల ద్వారా ప్రతి గ్రామ ప్రాంతానికి, ప్రతి గ్రామానికి, మారుమూల ఉన్నటువంటి ఒక్క కుటుంబం ఉన్న గ్రామానికి కూడా మనం అభివృద్ధిని కల్పించవచ్చనే అంశాన్ని మూడో అంశంగా పెట్టుకోవడం జరిగింది. ఇక నాలుగో అంశానికి వస్తే, ఈ విధంగా జనాభా లెక్కలు తీయ తీయడానికి వెళ్తున్నటువంటి కోఆర్డినేటర్స్, ఆ ప్రాంతంలో ఏర్పడిన కోఆర్డినేటర్సు ప్రతి దూదేకుల కుటుంబానికి ఈ దూదేకుల జాతి మీద, ఈ సామాజిక వర్గం మీద, ఈ సామాజిక వర్గం ఎదుర్కొన్నటువంటి సమస్యల మీద, ఈ సమాజ సామాజిక వర్గానికి ప్రభుత్వం నుంచి రావాల్సిన నిధులు, అవకాశాల గురించి అవగాహన కల్పించడం సులభం అవుతుందనే ఉద్దేశంతో ఈ జనాభా గణన కూడా మొదలుపెట్టడం జరిగింది. ఇక ఐదో అంశంగా ప్రభుత్వం నుంచి వస్తున్నటువంటి పథకాలని, లోన్స్ అయితే కావచ్చు, వీటిదైతే కావచ్చు, మన దగ్గర ఉన్న జనాభా లెక్కల ప్రకారం అక్కడ ఉన్నటువంటి కోఆర్డినేటర్స్ లోన్స్ అప్లై చేయించడం దగ్గర నుంచి విద్యార్థులకి రావాల్సినటువంటి సీట్ల దగ్గర నుంచి ఎక్కడ ఏ విధంగా చేస్తే మీకు మీ పిల్లల చదువు ముందుకు వెళ్తుందనే విషయాన్ని కూడా నిరంతరం చెప్పడానికి ఈ జనాభా లెక్కలు తీసే కోఆర్డినేటర్స్ ఉపయోగపడతారని ఐదో అంశంగా చేర్చడం జరిగింది. ఆరో అంశంగా ఈ జనాభా లెక్కలు తీయడం వల్ల ప్రతి ప్రాంతంలో గ్రామ స్థాయి నుంచి నాయకుల్ని తయారు చేసుకునే అవకాశం వస్తుందని ఆరో అంశంగా చేర్చడం జరిగింది. ఎందుకంటే ఇప్పటి వరకు రాష్ట్రంలో ఎక్కడికక్కడ నాయకులు ఉన్నారు కానీ కానీ రాజకీయ పార్టీలో వాటి వాళ్ళకి సరైన ప్రాధాన్యత లేదు. ఎందుకంటే మీ జనాభా తక్కువ, ఎందుకంటే మీకంత బలం లేదు, ఎందుకంటే మీరు మీలో నాయకులు లేరు. కానీ నాయకులు ఉన్నారు, ఉన్నా కానీ ఇన్ని సంవత్సరాల్లో మనం వాళ్ళని బయటికి తీసుకురాలేకపోయాం, వాళ్ళని రాజకీయ పార్టీల దృష్టికి తీసుకురాలేకపోయాం. ఇప్పుడు ఈ ప్రయత్నం ద్వారా చాలామంది నాయకులు బయటకు వస్తున్నారు, చాలామంది రాజకీయంగా ఎదగాలనే కోరుకున్న వాళ్ళు బయటకు వస్తున్నారు. కాబట్టి ఈ జనాభా లెక్కల అంశాన్ని ఒక నంబర్గా నోట్ చేయడానికి కాకుండా, ఒక సంఖ్యగా జనాలకు చూపించడానికి కాకుండా, ఒక సంఖ్యగా ప్రభుత్వానికి చూపించడం కాకుండా వివిధ అంశాలతో సమ్మిళితమై ఉండేటట్టు దీన్ని ఈ ప్రయత్నాన్ని మొదలుపెట్టడం జరిగింది. దీనిలో భాగంగా చాలామంది యువత చాలామంది ఇంత ఇంట్రెస్ట్గా చేస్తున్నారంటే ఇన్ని సంవత్సరాలు మనం ఎందుకు ఇది చేయలేకపోయామనే ఆలోచన, బాధ మాకు కలుగుతూ ఉంది. ఇన్ని సంవత్సరాల నుంచి మనం ఎందుకు జనాల్లో వెళ్ళలేకపోయామని తెలుస్తుంది. కొన్ని గ్రామీణ ప్రాంతాల్లో వెళ్తే అక్కడ సంఘం అంటే తెలియదు, నాయకుడు అంటే తెలియదు. అలాంటి పరిస్థితుల నుంచి డీసీఎఫ్ దూదేకుల సమాజాన్ని ముందుకు తీసుకురావడానికి చాలా గట్టి ప్రయత్నం చేస్తాం. సో కాబట్టి ఇలాంటి అపోహ ఉన్నటువంటి పెద్దలు కావచ్చు, నాయకులు కావచ్చు, సోదర సమానులైనటువంటి ఎవరైనా కావచ్చు, ముందుగా దూదేకుల కేర్ ఫోర్స్ యొక్క అజెండా ఏంటి, వారి ప్రయత్నం ఏంటనేది ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే ఈ జనాభా లెక్కల ద్వారా ఒక పెద్ద అడ్వాంటేజ్ ఉంది. అదేంటంటే రాష్ట్రంలో ఉన్నటువంటి జనాభా మొత్తాన్ని కేంద్రీకృతం చేయొచ్చు, సెంట్రలైజ్డ్ చేసి మనం ఏ పథకం ఏ కార్యక్రమం చేపట్టినా కానీ ఒక సింగిల్ క్లిక్ తోటే అందరికీ పంపించవచ్చు. మన రాష్ట్ర ప్రభుత్వమే ఇప్పుడు most of the things e governance side interest చూపిస్తున్నప్పుడు అతి చిన్న సామాజిక వర్గమైనటువంటి దూదేకుల సామాజిక వర్గం, అతి చిన్న సంఖ్య కలిగినటువంటి సామాజిక వర్గమైనటువంటి దూదేకుల సామాజిక వర్గం, సామాజికంగా ఆర్థికంగా వెనుకబడినటువంటి దూదేకుల సామాజిక వర్గం, ప్రభుత్వ ఫలాలకి నోచుకున్నటువంటి, అవి రాకపోయినా గట్టిగా అడిగి తేలేనటువంటి తే తేవడానికి నాయకత్వం లేమి ఉన్నటువంటి సామాజిక వర్గం ఈరోజు అన్ని కులాల కంటే ముందుగా, అన్ని సామాజిక వర్గాల కంటే ముందుగా ఈ గవర్నెన్స్ సైడ్ పరుగులు తీస్తూ ఉందని ఈరోజు గర్వంగా చెప్తున్నాను నేను. దీనికి సంబంధించిన యాప్ కావచ్చు, ఏ సామాజిక వర్గానికి ఒక యాప్ రన్ చేసి సామాజిక వర్గాన్ని అభివృద్ధి పథంలో నడపాలి, వాళ్ళకి అవేర్నెస్ తేవాలని ఏ సామాజిక వర్గంలో ఇప్పటివరకు ప్రయత్నం జరగలేదు. మొట్టమొదటిగా దూదేకుల సామాజిక వర్గానికి జరిగింది. అలాగే కుల ధృవీకరణ పత్రాలకు సంబంధించి ఉన్న సమస్యలను తీర్చుకోవడానికి ఆన్లైన్ పద్ధతిలో ఏర్పాటు చేసినటువంటి అప్లికేషన్స్ ఏ కుల సంఘానికి, కుల వ్యవస్థకి లేవు. అలాగే జనాభా లెక్కలు సేకరణకు సంబంధించి ఆన్లైన్లో ఒక సిస్టమ్ని ఫామ్ చేసి దాన్ని జనాల్లోకి తీసుకెళ్ళి తద్వారా సెంట్రలైజ్ చేసి అందరికీ ఒకేసారి మెసేజ్ వెళ్ళాలి, అందరూ అన్ని ఫలాలు పొందాలి, ఒక లోన్ వస్తే అందరికీ తెలియాలి, ఒక అవకాశం కలిగితే ఒక ఎడ్యుకేషన్ సంబంధించింది ఏదైనా ఏర్పడితే అందరికీ తెలియాలి, ఒక అభివృద్ధి దానికి సంబంధించిన అందరికీ తెలియాలి అనే ఉద్దేశంతో ఏ సమాజ సామాజిక వర్గం కూడా ఇప్పటి వరకు ప్రయత్నం చేయలేదండి. ఆ ప్రయత్నం ఈ ఒక దూదేకుల సామాజిక వర్గంలో ఉన్నటువంటి దూదేకుల కేర్ ఫోర్స్ అనే సంస్థ మాత్రమే చేసిందని చెప్పి గర్వంగా చెప్తున్నాను ఈరోజు. కాబట్టి సోదరులారా, మా అజెండా జనాభా లెక్కలు తీయడంతో ఆగిపోదు. దూదేకుల సమాజాన్ని ఆర్థికంగా, సామాజికంగా, విద్య, ఆరోగ్య అభివృద్ధి కోసం కావచ్చు, వ్యాపార అభివృద్ధి కోసం కావచ్చు, నిరంతరం ప్రయత్నం చేస్తూనే ఉంటుంది. రెండు వేల ఇరవై ఏడు ఆఖరికి కొంత రిజల్ట్ తేవాలని ఒక టార్గెట్గా పెట్టుకున్నాం. దీనిలో ప్రయత్నంగా పరుగులు తీస్తున్నాం, పరిగెత్తుతూనే ఉంటాం. దయచేసి అపోహలు ఉన్న వాళ్ళు ఎవరన్నా ఉంటే ఫోన్ చేసి కనుక్కొని వివరాలు తెలుసుకోండి, ఏం చేయబడుతున్నాం అని చెప్పేసి. దీంట్లో వ్యక్తిగతంగా ఎవరిని మేము సపరేట్గా చూడడం లేదు. ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాల్సిందే ఈ కార్యక్రమంలో. రాజకీయంగా పోరాటం చేసే సంస్థలు రాజకీయంగా పోరాటం చేయాలి, అభివృద్ధి పథంలో తీసుకెళ్లాలని ఆలోచనటువంటి డీసీఎఫ్ లాంటి సంస్థలను కూడా ప్రోత్సహించాలని ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మీ హన్నుబాయ్, దూదేకుల కేర్ ఫోర్స్. జై దూదేకుల, జై జై దూదేకుల.